ఈరోజు బీజేపీ ఆధ్వర్యంలో జరుగుతున్న సీతానగరంలో జరుగుతున్నటువంటి ఈ పత్రికా సమావేశానికి ఇచ్చేసినటువంటి పత్రికా సోదరులకి హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని మీ ముందు ఉంచడం కోసం, మీ ద్వారా అందరికీ తెలియజేయడం కోసం ఈ యొక్క పత్రికా సమావేశాన్ని మనం నిర్వహించుకుంటాము. మనందరికీ తెలుసు, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం జరుగుతూ ఉంది. అది మన ప్రాంతంలో ఒకవైపున పోలవరం, మరోవైపున అంటే మన వైపున పురుషోత్తపట్నం, రెండు వైపుల మధ్యలో ఈ యొక్క పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం జరుగుతుంది. పోలవరం ప్రాజెక్ట్ అంటే మన భారతదేశంలోనే ఒక పెద్ద ప్రాజెక్ట్. ఇది బహుళార్థక సాధక ప్రాజెక్ట్. అంటే దీంట్లో సాగునీరే కాకుండా కరెంటు ఉత్పత్తి కూడా, పవర్ ప్రాజెక్ట్ కూడా నిర్మాణం అవుతుంది. మన దేశంలోనే ప్రఖ్యాత ప్రఖ్యాత పొందేటువంటి విధంగా ఈ ప్రాజెక్ట్ నిర్మాణం కేంద్ర ప్రభుత్వం ద్వారా, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నిర్మాణం సాగుతూ ఉంది. ఈ ప్రాజెక్టు ఒక రెండు సంవత్సరాల్లో పూర్తయ్యేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ ప్రాజెక్టు పూర్తయితే ఆంధ్రప్రదేశ్కి ఇది ఒక వర ప్రసాదం. అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్ని సస్యశ్యామలం చేయడం కోసం కానీ, సుసంపన్నం చేయడం కోసం కానీ ఈ యొక్క పోలవరం ప్రాజెక్టు చాలా ప్రయోజనకరంగా ఉపయోగపడుతుంది. ఈ యొక్క ప్రాజెక్టు నిర్మాణం పూర్తయితే వేలాది మంది ఈ యొక్క ప్రాజెక్టు సందర్శన కోసం ఇక్కడికి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక ఏదైతే మన తూర్పుగోదావరి జిల్లాకి సంబంధించినటువంటి పురుషోత్తపట్నం, మన సీతానగరం మండలం, రాజనగరం అసెంబ్లీ, ఈ యొక్క రాజమండ్రి పరిసర ఈ గోదావరి ప్రాంతంలో ఉందో అక్కడ ఒక పర్యాటక కేంద్రాన్ని, ఒక పర్యాటక ప్రాజెక్టుని మనం తీసుకుని వస్తే కనుక తప్పనిసరిగా ఈ ప్రాంతం మరి శోభాయమానంగా ఉంటుంది, అందరికీ ఉపాధి అవకాశాలు దొరుకుతాయనేటువంటి ఉద్దేశంతో ఒక ఈ యొక్క పోలవరం ప్రాజెక్టు ఆధారితంగా, ఆ పవర్ ప్రాజెక్ట్ కానీ పోలవరం ప్రాజెక్టు ఆధారితంగా ఒక పర్యాటక కారిడార్ని నిర్మాణం చేయాలని అది మా భారతీయ జనతా పార్టీ రాజమండ్రి పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీమతి పురంధేశ్వరి గారి ద్వారా, అదేవిధంగా మా ఎమ్మెల్సీ సోము వీర్రాజు గారి ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి నివేదించడం జరిగింది. ఆల్రెడీ ముఖ్యమంత్రి గారి దృష్టికి పురంధేశ్వరి గారు, వీర్రాజు గారు కూడా ఈ యొక్క మా యొక్క విజ్ఞప్తిని తీసుకెళ్ళడం జరిగింది. దానికి సానుకూలంగా ముఖ్యమంత్రి గారు కూడా స్పందించడం జరిగింది. తప్పనిసరిగా రాజమండ్రి నుంచి ఈ యొక్క పురుషోత్తపట్నం, భద్రాచలం వరకు కూడా ఈ యొక్క ప్రాంతాన్ని పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దాలని ఇటీవల జరిగినటువంటి రాష్ట్ర స్థాయి అధికారుల సమావేశంలో, కలెక్టర్ల సమావేశంలో ముఖ్యమంత్రి గారు పేర్కొనడం జరిగింది. దీన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టి కూడా మేడం గారు తీసుకెళ్తానని చెప్పడం జరిగింది. అంటే కేంద్ర టూరిజం మంత్రి షెకావత్ గారి దృష్టికి కూడా తప్పనిసరిగా దీన్ని తీసుకెళ్లి సాధించే ప్రయత్నం చేస్తామని మేడం గారు, పురంధేశ్వరి గారు చెప్పారు. అదేవిధంగా సోము వీర్రాజు గారు కూడా ఈ ప్రయత్నంలో ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రం నుంచి అంటే మన ఎమ్మెల్యే గారు బలరామకృష్ణ గారు కానీ, రుడా చైర్మన్ బొడ్డు చౌదరి గారు కానీ వీరి యొక్క సహకారంతో కూడా రాబోయే రోజుల్లో త్వరలోనే దీనికి ఒక కార్యరూపం దాల్చే విధంగా మా ప్రయత్నం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంటే ఈ యొక్క కారిడార్ ఏ విధంగా ఉండాలి అనేది మా దృష్టిలో మేము ప్రభుత్వానికి విన్నవించింది ఏంటంటే, రాజమండ్రి నుంచి పురుషోత్తపట్నం వరకు ఈ యొక్క రివర్ బండ్ ఏదైతే ఉందో గోదావరి గట్టు, దాన్ని ఒక రోడ్డు మార్గంగా నిర్మాణం చేయాలని, దాన్ని సుందరీకరించాలని, అంటే బ్యూటిఫికేషన్ చేయాలని, అది ఒక ఒక కారిడార్ లాగా, అంటే ఒక టెంపుల్ కారిడార్ లాగా డెవలప్ చేయాలని మేము కోరడం జరిగింది. అంటే రాజమండ్రిలో ఆ రోడ్డు ప్రారంభమైతే గోదావరి గట్టుని ఫస్ట్ వచ్చేది మొలకల్లంక. అది ఒక నది ద్వీపంలోగా ఒక విలేజ్ మనం చూస్తూ ఉన్నాం. దాన్ని ఆ విధంగా డెవలప్ చేసి ఒక ఐలాండ్ విలేజ్ లాగా దాన్ని డెవలప్ చేసి ఈ యొక్క కారిడార్లో భాగం చేయాలని మేము కోరుతా ఉన్నాం. దాని తర్వాత వచ్చేది మునికొడలి. అది మునులు తపస్సు చేసిన చోటు, స్వయంభూ ఆలయాలు ఉన్నాయి. అక్కడ ఒక పెద్ద ఘాటు కూడా అక్కడ ఉంది. ప్రజలు అనేక మంది భక్తులు దాన్ని ఉపయోగించుకునే విధంగా మునికొడలిని కూడా డెవలప్ చేసి ఈ కారిడార్లో, ఈ యొక్క టెంపుల్ టూరిజం కారిడార్లో భాగం చేయాలని కోరుతా ఉన్నాం. దాని తర్వాత వచ్చేది మొగ్గల్ల. ఆ మొగ్గల్లలో కూడా చరిత్రాత్మకమైనటువంటి దేవాలయాలు కానీ ప్రసిద్ధమైనటువంటి స్థలాలు కానీ ఉన్నాయి. ఆ తర్వాత రఘుదేవపురం. రఘుదేవపురంలో కూడా అంతకు పూర్వం మనం ఇక్కడి నుంచి రాజులు అక్కడ పరిపాలన సాగించారని, కోటలు అక్కడ నిర్మాణమై ఉన్నాయని ఆ చారిత్రక విశేషాలు కూడా అక్కడ మనం చూస్తూ ఉంటాం. ఆ తర్వాత సీతానగరంలో కూడా గాంధీజీ స్వతంత్ర ఉద్యమంలో అక్కడికి రెండుసార్లు రావడం, అక్కడ కస్తూరిబా ఆశ్రమాన్ని నిర్మాణం చేయడం, దాని ఆధారంగా ఇక్కడ స్వతంత్ర పోరాటం కూడా ఈ ప్రాంతంలో జరగడం మనం చూసాం. దాన్ని కూడా ఇందులో ఇంక్లూడ్ చేయాలి. ఆ తర్వాత మన పట్టిసీమ, మంగళపూడి ఆ ర్యామ్ ఆ యొక్క ఘాట్స్ ఉన్నాయి. పట్టిసీమను కూడా ఈ యొక్క కారిడార్లో ఇంక్లూడ్ చేయాలి. అది పట్టిసీమ అనేది ద్వీపకల్పంలాగా మన గోదావరి మధ్యలో ఆలయం అది, అది కూడా స్వయంభూ ఆలయం, దాన్ని కూడా దీనికి ఇంక్లూడ్ చేయాలి. అదేవిధంగా దాని తర్వాత మరి ఈ యొక్క పోలవరం ప్రాజెక్ట్ ఎక్కడైతే నిర్మాణం జరుగుతుందో దాన్ని ఆనుకుని మన మహానంది టెంపుల్ అది కూడా ఒక ద్వీపకల్పంలాగా ఆ టెంపుల్ ఉంటుంది. దాన్ని కూడా ఆ విధంగా డెవలప్ చేయాలని, ఆ పురుషపట్నం ఆనుకుని నేల రామవరపు ఆవ మనకి కొల్లేరు సరస్సులాగా చాలా కాలం నుంచి అంటే పూర్వం నుంచి కూడా ప్రసిద్ధిగాంచినటువంటి ఒక సరస్సు ఉంది మన లేక్, దాన్ని కూడా డెవలప్ చేసి ఒక బోట్ షేర్లాగా ఒక పర్యాటక శైలిలాగా దాన్ని నిర్మాణం చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా అక్కడ చరిత్రాత్మకమైనటువంటి ఒక సుమారు ఆరు వందల సంవత్సరాల క్రితమే అక్కడ ఒక కోట రామదుర్గం అనే పేరుతో ఒక గిరిదుర్గాన్ని మరి పూర్వం చాళుక్యులు నిర్మించున్నారు. దానిపైన అనేక ఆలయాలు, అదేవిధంగా దానిపైన ఒక కోనేరు, ఇవన్నీ కూడా మనకి శోభాయమానంగా ఉన్నాయి. వాటిని కూడా పర్యాటక కేంద్రంగా ఇవన్నీ తీర్చిదిద్దాలని మేము ప్రభుత్వాన్ని మా ఈ ప్రాజెక్టులో మేము ఈ రూపకల్పనలో మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు పురుషోత్తపట్నం నుంచి పాపికొండలకి బోట్ షేర్ జరుగుతోంది. అది ప్రాజెక్టు డ్యామ్ నిర్మాణం అయితే అక్కడి నుంచి పురుషోత్తపట్నం నుంచి డైరెక్ట్గా వెళ్ళేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి పురుషోత్తపట్నం యువత నుంచి ఒక లీడింగ్ ఛానల్ని ఇక ప్రాజెక్టులో భాగంగా నిర్మాణం జరుగుతూ ఉంది. అంటే రిజర్వాయర్లోకి పురుషోత్తపట్నం యువత నుంచి అంటే ఈ యొక్క రామ రామవరపు ఆవరణ నుంచి ఒక లీడింగ్ ఛానల్ రెండు టెన్నల్స్ పెట్టి లీడింగ్ ఛానల్స్ నిర్మాణం జరుగుతుంది. దాని ద్వారా ఈ బోట్ షేరు అంటే దీన్ని ఆపకుండా భద్రాచలం వరకు కూడా పాపికొండల మీదుగా ఈ యొక్క బోట్స్ ఏవైతున్నాయో ఆ విహారయాత్ర జరిగే విధంగా ఉండాలని, అదేవిధంగా పురుషోత్తపట్నం ఆనుకున్నటువంటి డ్యామ్కు ఆనుకున్నటువంటి స్వయంభూ ఆలయం గండిపోచమ్మ ఆలయం ఉంది. దాన్ని కూడా ఆ యథాతథంగా ఏ స్థలమైతే ఇక్కడ స్వయంభూ ఆలయం వెలిసిందో దానికి రక్షణ వలయంగా ఒక వాల్ నిర్మాణం చేసి ఆ గోడని నిర్మాణం చేసి ఆ టెంపుల్ని అక్కడే విధంగా ఉండి దాన్ని మరింతగా డెవలప్ చేసి ప్రజల సమ ఈ సందర్శనార్థం ఉంచాలని మేము కోరుతాం. కర్ణాటకలో ఒక మోడల్ ఉందాన్ని ఇటీవల అధికారులు కూడా చూ వెళ్ళి చూసి రావడం జరిగింది. దాన్ని కూడా ఇందులో భాగంగా నిర్మాణం చేయాలని, ఆ తర్వాత కూడిపల్లి అక్కడ మన సినిమా షూటింగ్స్ జరిగితే ఒక ఒక లొకేషన్ మంచి లొకేషన్ ఉంది, అక్కడ కూడా డెవలప్ చేసి రిసార్ట్స్ కానీ ఆ విధంగా ఆ కూడిపల్లిలో కానీ పురుషోత్తపట్నంలో కానీ నేలకోటలో కానీ రిసార్ట్స్ ఆ విధంగా ఒక టూరిజంని డెవలప్ చేసే విధంగా అన్ని హంగులతోటి అన్ని సౌకర్యాలతోటి ప్రజలను ఆకర్షించే విధంగా ఈ యొక్క టెంపుల్ టూరిజం కారిడార్ కారిడార్ని రాజమండ్రి టు పురుషోత్తపట్నం, పురుషోత్తపట్నం టు భద్రాచలం వరకు ఈ యొక్క కారిడార్ని నిర్మాణం చేయాలని మేము ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది. దీన్ని ప్రజల అభిప్రాయాన్ని కూడా సేకరించి ప్రజల యొక్క అభిమతాన్ని కూడా దీనికి జోడించి ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా, ఈ ప్రజాప్రతినిధుల ద్వారా, ప్రజల ద్వారా భారతీయ జనతా పార్టీ ఈ కార్యంలో ముందుండి ఈ యొక్క ప్రాజెక్టుని సాధించడం ద్వారా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం కోసం కానీ, అదేవిధంగా ఈ యొక్క టూరిజం ప్రాజెక్ట్ ఏదైతే దీన్ని నిర్మాణం అయిన తర్వాత నిత్యం వేలాది మంది ఈ యొక్క టూరిజం ప్రాజెక్టుని చూడడం కోసం కానీ, ఆ పవర్ ప్రాజెక్టు లేకపోతే పోలవరం ప్రాజెక్టుని చూడడం కోసం, ఈ టెంపుల్స్ అన్ని చూడడం కోసం అనేక వేల మంది వస్తారు. దాని మూలంగా ఈ యొక్క ప్రజలకి ఉపాధి అవకాశాలు లభించడమే కాదు, మొత్తం ఈ మండలం, ఈ అసెంబ్లీ ప్రాంతం ఇవన్నీ కూడా డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంది. కాబట్టి అంతేకాకుండా రాష్ట్రానికి కూడా మరి అనేక రకాల ఆదాయం దీని మూలంగా, ఈ టూరిజం మూలంగా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ రకంగా రాష్ట్రానికి ఈ ప్రాజెక్టు ద్వారా ఈ యావత్ రాష్ట్రం సుసంపన్నం అవడం, సస్యశ్యామలం అవడం ఒక ఎత్తు అయితే, ఈ టూరిజం ద్వారా మరింత ఆర్థికంగా వెసులుబాటు కలగడం కోసం కానీ, ఆర్థిక ఆదాయం రావడం కోసం కానీ ఈ రాష్ట్రానికి ఆయువుపట్టుగా ఈ మన ప్రాంతం మార్పు చెందడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రాజెక్టుని సాధించడం కోసం భారతీయ జనతా పార్టీ త్రికరణ శుద్ధిగా ఉంది. ఆల్రెడీ మేము రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించాం. కేంద్ర ప్రభుత్వం ద్వారా కూడా దీన్ని అంత్యకాలంలో అనేది ఈ యొక్క ప్రాజెక్టు రూపకల్పన జరిపి సాధించడానికి మేము గట్టిగా ప్రయత్నం చేస్తామని, ఈ యొక్క సాధనలో స్థానికంగా ఉండేటువంటి ఎమ్మెల్యే గారిని కానీ, రోడా చైర్మన్ గారిని కానీ, అదేవిధంగా ఈ యొక్క ఎన్డీఏ పార్టీలు ఏదైతే ఉన్నాయో తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన ఇవన్నీ సంయుక్తంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా ఈ ప్రాజెక్టుని అంతకాలం సాధించి ఈ యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి పరచడంలో మేమందరం కూడా త్రికరణ పనిచేస్తామని ఈ సందర్భంగా మనం చేస్తాము. ఇది ప్రజలు కూడా దీనికి డిమాండ్, అంటే ప్రజలు కూడా కోరుకునే విధంగా ప్రజల్లో కూడా ఈ యొక్క ఇలాంటి ప్రభు మన ప్రభుత్వాన్ని ఎన్నుకుంటా ఉన్నాం, ప్రజాప్రతినిధులు ఎన్నుకుంటాం. వారికి మన యొక్క అభిప్రాయాన్ని, అంటే ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయడానికి ఎలాంటి కోరిక మనం ఉండాలి, ఎలాంటి ఆలోచన మనకు ఉండాలి అనే దాంట్లో కూడా మరి ప్రజలు కొంత చైతన్యవంతులు కావాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ప్రజల డిమాండ్ని ఈ విధంగా తీసుకుని వచ్చి మరి ఈ యొక్క ప్రాజెక్టుని సాధిస్తామని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను.